మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. ఈ దినమంతయు నా దేవుని యొక్క కృపా హస్తము మీకందరికి తోడై నిలిచి ఒక క్షేమంగా ఆశీర్వాదకరముగా మిమ్మల్ని నిలుపునుగాక. ఆమేన్. ఈ దినము దేవుని వాగ్దానమును ధ్యానించుకుందాం. 21వ కీర్తన మొదటి రెండవ వచనములు. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు. అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. ఆమేన్. మనము ఎప్పుడు కోరుకునేది ఏమిటంటే, నా ప్రార్థన సఫలము కావాలి, నా ప్రార్థనకు గొప్ప జవాబు కలగాలి, నా ప్రార్థన ఫలించాలి అని మనం ఆశపడుతూ ఉంటాం. ఆ ప్రార్థన కుటుంబం కొరకు కావచ్చు, సంఘము కొరకు కావచ్చు, సేవకుని కొరకు కావచ్చు, అనేకుల కొరకు కావచ్చు, నశించిపోతున్న వారి కొరకు కావచ్చు. అయితే ఆ ప్రార్థన ఫలించినప్పుడు ఆ వ్యక్తి పడేటువంటి ఆనందము అనేది మాటల్లో వర్ణించలేనిదండి. ఆ క్షణమున ఆ వ్యక్తి అనుకుంటాడు, దేవాది దేవుడు నా ప్రార్థన విన్నాడు, నేను మరింత ఆత్మీయతలో అభివృద్ధి పరచబడడానికి ఒక మెట్టు అనేది నా జీవితంలో యేసే పొడిగించాడని చెప్పి ఆ వ్యక్తి సంతోషపడుతూ ఉంటాడు. అయితే ప్రార్థన వలన మాత్రమే మన జీవితాల్లో కార్యాలు జరుగుతాయండి. కొందరు ప్రార్థనా జీవితం అంటే అస్సలు విలువనివ్వరండి. వ్యర్థమైన వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ప్రార్థనా జీవితం అనేది వారి జీవితంలో కనబడదు. వారికి సమస్య మీద సమస్య, రోగం మీద రోగము, ఇబ్బంది మీద ఇబ్బంది. ఆ ప్రార్థనా జీవితం లేకపోతే ఆ కష్టపడే కష్టార్జితం అంతా తీసుకుని వెళ్ళిపోయి చినుగుపడ్డ సంచిలో పడినట్లుగానే ఉంటుంది. కానీ ఆ వ్యక్తుల జీవితంలో పరిపూర్ణమైనటువంటి ఆనందం అయితే దొరకదండి. అందుకే ఈ భక్తుడు చూడండి, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు అంటున్నాడు కీర్తనకారుడు. మానక అంటే మనమైన కొన్ని సందర్భాల్లో ప్రార్థన మానేస్తాం, కానీ ఈ భక్తుడైతే ప్రార్థన చేసుకోవడం మానలేదు. ఆ ప్రార్థన ఏమి చేస్తుందంటే, వాక్యములో రాయబడింది, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొంటావు. అంటే ఎవరైతే పట్టుదల కలిగి అనేకుల కొరకు ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన యొక్క ప్రతిఫలము అనేది యేసయ్య తన చేత పట్టుకొని ప్రార్థించిన వారికి ఎదురుగా ఆయన వస్తాడంట. వచ్చినప్పుడు ఏమవుతుందంటే వారి తల మీద ఆశీర్వాదం కుమ్మరించబడుతుందండి. ఈ రోజున ఇటువంటి కృప నా ప్రభు మనకు అనుగ్రహించాలి అంటే మనము కూడా మానక తప్పక ప్రార్థన చేయాలి.
ఏమంటే ఒక పూట అన్నం తినకపోతే విలవిల్లాడిపోతాం. ఒక పూట తినలేదని చెప్పి 10 మందికి చెప్పుకుంటాం. ఆ చెప్పుకునేదేదో ప్రార్థన చేయకపోతే అయ్యో నేను ఈరోజు ప్రార్థన చేయాలని చెప్పుకోవచ్చు కదా. మనము ప్రార్థన చేయాలంటే మోకాళ్ళ ప్రార్థన అనేది ప్రభువు ద్వారా అనుగ్రహించబడి ప్రతి ఆశీర్వాదమునకు మనల్ని పాత్రులుగా చేస్తుంది. ఇటువంటి కృప ఈ రోజున ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. మేము మానక ప్రార్థన చేయాలని, మానక ప్రార్థన చేయటం వలన మా జీవితంలో శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు మేము పొందుకుంటామని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇట్టి మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపచేసి మహిమను పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.